జగన్ కోసం KV రావ్ మెడపై కత్తి, ED కత్తికి చిక్కిన వైవి విక్రాంత్ రెడ్డి.
ED కత్తికి చిక్కారు అని అంటే ఇక్కడ సిఐడి కత్తికి కూడా చిక్కారు.
యా
విక్రాంత్ రెడ్డి, విజయసాయిరెడ్డి గారు ఒక కామెంట్ చేశారు మొన్న, విక్రాంత్ రెడ్డి పర్సనాలిటీ ఎంత, KV రావ్ పర్సనాలిటీ ఎంత, ఈయన ఆయన పోయి ఆయన బెదిరిస్తాడా అని చెప్పని. సరే, విక్రాంత్ రెడ్డికి సంబంధించినటువంటి అంశాలు రేపు చెప్దాం, ఈరోజు సమయం సరిపోదు కావున విక్రాంత్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడు, ఎలాంటి అంశాలు ఆయన తలదూర్చాడు, ఏ అంశాల విషయంలో వాళ్ళ యొక్క వ్యవహారాలు నడిపారనేటువంటిది రేపు దాని మీద ప్రత్యేకంగా చెప్దాం.
యా
ఈరోజు ఏంటంటే ఎవరైతే KV రావ్ గారికి సంబంధించి కోర్టులో ఆల్రెడీ వాళ్ళు కేసు బెయిల్ ట్రై చేయటం కోసం కేసు వేశారు.
చేశారు. Yeah
దీనిపైన KV రావ్ గారు కూడా ఆయన కూడా నా ఆర్గ్యుమెంట్స్ కూడానండి, నాకు అన్యాయం జరిగిందని చెప్పని ఆయన కూడా చేశారు. అసలు ఈ మొత్తం ట్రాన్సాక్షన్ విషయాన్ని గమని విచారణ చేస్తున్నటువంటి సిఐడి వైపు ఉంటే ED రంగంలో దిగాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎందుకు ఏర్పడిందంటే మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయల ప్రాపర్టీని ఐదు వందల పన్నెండు కోట్లకి కొనుగోలు చేయటం అనేటువంటిది ఖచ్చితంగా ఇది జరగరానటువంటిది జరిగింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. జరగరానటువంటిది జరిగింది ఏంటి అని అంటే ఆయన మెడ మీద కత్తి పెట్టి రాయించుకున్నారు అనేటువంటిది ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయింది.
yeah
ఆయన కూడా అదే అంశాన్ని తెలియజేస్తున్నారు, నన్ను బెదిరించి లాక్కున్నారు అనేటువంటి దాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు.
right yeah
మరి అలాంటి కేసు విషయంలో మరి ED విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది కదా.
yeah
మరి ఆ మిగిలినటువంటి డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఆ డబ్బులు ఏమైనాయి అనేది కదా విచారణ చేపట్టాల్సింది. మరి అరవిందో ఎవరైతే శరత్ చంద్రారెడ్డిని విచారణ చేస్తే ఇప్పుడు ఒక్క విక్కీకే ED నోటీస్ రాదు, విజయసాయిరెడ్డి గారికి ED notice వస్తుంది, ఎవరైతే శరత్ చంద్రారెడ్డికి వస్తుంది, అలాగే ఆ ఆడిటర్ కంపెనీకి వస్తుంది, అట్లాగే అరవిందో కంపెనీకి వస్తుంది.
yeah yes Sarath Reddy కోసం ఆడిటర్స్ శోభను సంతానం అరవింద్ ఎస్
మరి ఈ కేసు విషయంలో ED కనుక మరలా ఇన్వాల్వ్ అయ్యి మరోసారి కనుక దర్యాప్తు పూర్తి స్థాయిలో కనుక చేస్తే దీంట్లో ఈ ఐదు వందల కోట్లు ఇచ్చినటువంటి దాంట్లో మిగిలినటువంటి డబ్బులు కూడా కొంత కంపెనీ నుంచి డ్రా అయ్యి అది వేరే వాళ్ళకి ఇవ్వటం జరిగింది.
యా
మరి అది కూడా కనుక విచారణలో కనుక బయటకు వస్తే ఇవి లిక్కర్ కేసు కంటే కూడా ఇంకా బలమైనటువంటి కేసు అవుతుంది.
ఎస్
ఖచ్చితంగా మరొకసారి శరత్ చంద్రారెడ్డి జైలుకి వెళ్ళక తప్పదు. అది ఎంతమంది తిహార్ జైలు, మరి ఈసారి ఇక్కడ జైల్లోనే పెట్టేటువంటి అవకాశం ఉంటుంది.
అవును
అలాగే విక్రాంత్ కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, ఎవరైతే దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అవును
అందుకని ఈ కేసుకు సంబంధించినంత వరకు రాబోయేటువంటి రోజుల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అని అంటే మనం ఊహించం. ఊహించనటువంటి మార్పులు, ఊ ఊహించనటువంటి మధ్యవర్తిత్వాలు, ఊహించనటువంటి సంయమనాలు, ఊహించనటువంటి ఆ కేసుల్లో అఫిడవిట్లు, ఇవన్నీ కూడా చాలా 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 జరుగుతాయి. మొత్తంగా దీంట్లో అయితే మనం చెప్పినట్లుగా హైయెస్ట్ బెనిఫిట్ అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
మరి ఆయనకు సంబంధించినటువంటి ఆధారాలను లింకులు తీయాలి అని అంటే అంత తేలికైనటువంటి ఇష్యూ కాదు. జనరల్గా అందరూ కూడా ఈ మూడు వేల ఎనిమిది వందల కోట్లకు గాను ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలే
ఇచ్చి సెటిల్ చేసుకున్నారు.
ఇచ్చేశారు అని అంటున్నారు.
అవును అవును.
కాదు, ఈ ఐదు వందల పన్నెండు కోట్లలో కూడా నూట యాభై కోట్ల రూపాయలు కనికారెడ్డి గారు ఉన్నారు కదా, ఎవరు?
శరత్చంద్రారెడ్డి గారి వైఫ్ కనికారెడ్డి.
శరత్చంద్రారెడ్డి గారి సతీమణి అయినటువంటి కనికారెడ్డి గారికి ఈ ఐదు వందల పన్నెండు కోట్ల నుంచి నూట యాభై కోట్లు మళ్ళీ వెనక్కి వెళ్ళినాయట.
ఎస్, ఓకే. ఇది కొత్త కొత్త లేటెస్ట్ న్యూస్ ఇది.
మనకి తెలవదు, ఇవన్నీ తొవ్వే కొంచెం వస్తూ ఉన్నటువంటి
<laughs> యా, అందరూ పాత్రధారులు తిరుగుతున్నారు.
అది. ఇప్పుడు ఐదు నూట యాభై కోట్ల రూపాయలు ఆమెకి ఎందుకు వెళ్ళినాయి అది ఎవరికి అర్థం కావట్లేదు.
యా
ఎందుకు వెళ్తే కనికారెడ్డి గారి దగ్గరికి వెళ్ళకూడదు కదా, మరి ఆయన దగ్గరికి వెళ్ళినాయి. మరి ఎట్లా వెళ్ళినాయి? వాళ్ళు పెళ్లికి ముందు వెళ్ళినాయా, పెళ్లి తర్వాత వెళ్ళినాయా, అది మళ్ళీ ఇంకొక అంశం.
యా
మరి కనికారెడ్డి గారి దగ్గరికి వెళ్ళినాయట, మరి ఎట్లా వెళ్ళినాయి అనేటువంటి తెలియదు. మరి ఏమన్నా దానవీర శూరకర్ణుడల్లే కేవీ రావు గారు ఏమైనా దారాదత్తంగా ఏమన్నా ఇచ్చారా, లేక వాళ్ళు ఏమైనా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇచ్చారా, లేక నీకు ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు వైట్ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం, మిగిలినటువంటిది నూట యాభై కోట్లు వెనక్కి కొట్టండి అని చెప్పని మళ్ళీ దాని మీద కూడా మెడ మీద కత్తి పెట్టి నూట యాభై కోట్లు వెనక్కి తీసుకున్నారా, ఇది కూడా తెలియాల్సినటువంటి విచారణ జరపాల్సినటువంటి అంశమే.
అందుకని యా అవును,
ఇది అసలు ఇది తవ్వుతూ ఉంటే దీంట్లో కొత్త కొత్త అంశాలు బయటకు వస్తుంది.
లిక్కర్ స్కామ్ కన్నా పెద్ద స్కామ్ అయ్యేలా కనిపిస్తుంది.
అయితే ఇందులో ప్రధానమైనటువంటి పాత్రధారి సూత్రధారి అంకుల్ అంకుల్ అంటూ కేవీ రావు గారిని, అన్నయ్య అన్నయ్య అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇద్దరిని కూడా విక్రాంత్ సరిగ్గా సక్రమంగా సరైన విధంగా వాడేశారు అనేది నడుస్తున్నటువంటి టాపిక్. సరే, అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర కావటానికి మన వాడి దగ్గర చాలా చాలా బలమైనటువంటి టాలెంట్ ఉంది, మంచి సబ్జెక్ట్ ఉంది.
సబ్జెక్ట్ ఉంది, టాలెంట్ ఉంది.
ఒక ఎవరై పది రూపాయలు తీసుకురామని చెప్పని తీసుకొస్తే వంద రూపాయలు తీసుకురాగలి, వెయ్యి రూపాయలు తీసుకురాగలిగినటువంటి సామర్థ్యత ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో పాపం ఆయనకు అప్పచెప్పినాడు.
వంద రూపాయలు తీసుకొస్తా తీసుకొస్తున్నాడు.
వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర అంత టాలెంట్ లేదండి.
లేదు.
ఆయన పాపం ఆయన ఒక టైపు, పాపం ఆయన ఇట్లాంటి ఇంతవరకు అట్లాంటి ఈ గోల లేదు ఆయనకి.
యా యా
ఆయన ఏదో రియల్ ఎస్టేట్ ఆ గోల ఏదో ఉంటాడు తప్ప ఇది very different style of functioning. మరి ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్లో ఎట్లాంటి మరి ఎక్కడ ట్రైన్ అయ్యారో, మరి ఎవరి దగ్గర నేర్చుకున్నారో కానీ మొత్తానికి మంచిగా ఇట్లాంటి మరి పది రూపాయలు తీసుకురామని చెప్తే వంద రూపాయలు తీసుకొచ్చాడు కదా.
మంచి షార్ప్. అవును,
మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వాస్తుని దాంట్లో రెండు మూడు వందల కోట్లు అంటే శుభ్రంగా
రెండు వందల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్ల పైన లాభం లాభం తెచ్చారు.
లాభం తెచ్చారు కదా, మరి చిన్న విషయమా?
ఏం మాట్లాడంటే.
మరి అలాంటిది అలాంటిది చేస్తే సరే ఇవన్నీ జరుగుతుంది.